నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా లోక్సభ ఎన్నికల కోసం చర్చ జరుగుతుంది. మరి ఎవరు ప్రధాని అవుతారనేది దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మన తెలంగాణలో ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయనేది జరుగుతుంది. మనం రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. అందులో భాగంగా ఈరోజు nizamabad వచ్చినాం. nizamabadలో గంగాస్థాన్ అని చాలా ఫేమస్ ఏరియా. చాలా డబ్బున్న వాళ్ళు కానీ, పాపులర్ ఉన్న వాళ్ళు కానీ, పొలిటికల్ లీడర్లు కానీ, బిజినెస్ మ్యాన్లు కానీ, ఉద్యోగస్తులు కానీ ఉంటారు. ఇది ఆర్మూర్ రూట్లో ఉంటుంది. ఇక్కడ కొద్దిమంది యువకులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం ఎట్లా ఉందని. నమస్తే, ఏం పేరన్నా?
గుడ్ ఆఫ్టర్నూన్. సాయి కార్తిక్,
సాయి కార్తిక్. ఏం పని చేస్తుంటారు?
నేను అడ్వకేట్ అన్న.
అడ్వకేట్.
అవును
ఓకే. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి, ఎట్లుంది?
అవును.
ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది? nizamabad ఎంపీ ఎవరైతే బాగుంటారు అనుకుంటున్నారు?
nizamabad ఎంపీగా అరవింద్ ధర్మపురి గారు భారీ మెజారిటీ తోటి గెలవబోతున్నారు. ఈ గెలుపు నరేంద్ర modi గారికి nizamabad ప్రజలు ఇచ్చే బహుమతిగా nizamabad ప్రజలందరూ భావిస్తున్నారు. ఖచ్చితంగా రెండు లక్షల పైచిలుకు ఓట్లతోటి అరవింద్ ధర్మపురి గారు నరేంద్ర modi నాయకత్వంలో nizamabad పార్లమెంట్ సెగ్మెంట్ వ్యాప్తంగా గెలవబోతా ఉన్నారు.
రెండు లక్షలు
రెండు లక్షలకు పైగా ఓట్లతో గెలుస్తారు ఖచ్చితంగా.
ఎట్లా చెప్తున్నావు అంత?
ఖచ్చితంగా.
కాదు, ఇప్పుడు అరవింద్కే ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు మీరు? అరవింద్ అంటున్నారు, ఇంకా జీవన్ రెడ్డి ఉన్నాడు, బాజిరెడ్డి ఉన్నాడు, మరి
గత ఐదు సంవత్సరాలుగా అవినీతి లేని పరిపాలనలో, modi పరిపాలనలో అరవింద్ గారు ముందుని నడిపిస్తూ ఉన్నారు. కోవిడ్ వల్ల కొంత ప్రజలకు ఇంకా అత్యంత దగ్గరగా వెళ్ళలేకపోయినప్పటికీ అరవింద్ గారు ప్రతి పనిలో కూడా నిబద్ధతతో, అకౌంటబిలిటీగా పనిచేస్తూ ఉన్నారు.
ఏం చేసిండు nizamabadకి? ఏం చేసిండు అంటే ఏం చెప్తారు? ఐదు సంవత్సరాల
చాలా పసుపు బోర్డు తీసుకొచ్చారు. మేము చిన్ననాటి నుంచి చూస్తున్న మాధవనగర్ ఫ్లైఓవర్ ఆర్ఓబి, అడవి మామిడిపల్లి ఆర్ఓబి, అట్లాంటి ఏడు ఆర్మూర్ మామిడిపల్లి ఆర్ఓబి కానీ అట్లాంటి చాలా చెప్పుకోదగిన పనులు చాలా చేసినారు అరవింద్ ధర్మపురి గారు nizamabad వ్యాప్తంగా.
ఏంది మాదాపూర్ రైల్వేది ఏంది అది
రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అక్కడ దానివల్ల లాభం కనెక్టివిటీ ఆర్మూర్ nizamabad మధ్యన ఎప్పుడు ఈ పెద్దపల్లి లైన్ ప్రారంభమైనప్పటి నుంచి ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది.
బ్రిడ్జ్, దానివల్ల లాభం ఏంది?
ఆ ఆర్ఓబి వల్ల, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ వల్ల అక్కడ పోయే నేషనల్ హైవే, అది state state highway which connects to Mancherial, Warangal, Nizamabad to Warangal traffic చాలా ఎక్కువ ఉంటుంది. అక్కడ ఎప్పుడు కూడా ట్రైన్ రావడం వల్ల, గేట్ పడడం వల్ల ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయి. దానివల్ల మన గౌరవ అరవింద్ గారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పించి అక్కడ ఆర్ఓబి కట్టడానికి ప్రయత్నం చేశారు. ఆల్మోస్ట్ పూర్తయింది. మేము అనుకుంటున్నాం, మొన్న నుంచి మాకు వినబడుతుంది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోవడం వల్ల ఆ పనులు ఆగిపోయి ఇప్పటికి కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కానీ మాకు నమ్మకం ఏంటంటే అరవింద్ గారు మళ్ళీ గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత ఇమ్మీడియట్గా ఆ పని మళ్ళీ ప్రారంభించి కంప్లీట్ చేసి ఇక్కడ ప్రజలు మన్ననలు పొందుతారని మేము భావిస్తున్నాం.
మరి జీవన్ రెడ్డి ఉన్నాడు, బాజిరెడ్డి ఉన్నాడు కదా, వాళ్ళకెందుకు?
జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి గారు జగిత్యాల ప్రాంతానికి పరిమితం. తాను గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ ఈ nizamabad వ్యాప్తంగా జీవన్ రెడ్డి అంటే ఎవరు అంటున్నారు. జీవన్ రెడ్డి అంటే ఆర్మూర్లో గత క్రితంసారి గెలిచిన ఎమ్మెల్యే అనుకుంటా ఉన్నారు. కానీ జీవన్ రెడ్డి అనేది ఏ పల్లెలో కానీ nizamabad టౌన్లో కానీ ఎవరికి పరిచయం లేని పేరు.
ఎప్పుడు రాలేదు ఇటు సైడ్.
ఈ ఈ ఈ ప్రాంత వ్యక్తులకు ఎలాంటి సంబంధం లేని వ్యక్తి.
మరి ఈయన అంటుండు వ్యవసాయ శాఖ మంత్రి అయ్యే ఛాన్స్ ఉంటుంది, మీరు జీవన్ రెడ్డిని గెలిపాడని రేవంత్ రెడ్డి సీఎం అంటుండు కదా, దానికి ఏం చెప్తారు?
ఇరవై వస్తాయా ముప్పై వస్తాయా అనే పరిస్థితులు ఉన్న congress పార్టీ వ్యవసాయ శాఖ మంత్రి అవుతుంది, ఎంతో ఆశాస్పదం అది.
ఏంది ఇరవై ముప్పై
ఎంపీ స్థానాలే ఇరవై వస్తాయో ముప్పై వస్తాయో అనే ఆలోచనలు ఉన్నారు.
మన మన ఉమ్మడి రాష్ట్రంలో అంటారా?
ఉమ్మడి రాష్ట్రంలో కాదు, దేశవ్యాప్తంగా అంటా ఉన్నాం, దేశవ్యాప్తంగా ఇదే ఉంది భయ్యా, ఉన్నదే చెప్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా ఇరవై ముప్పై ఏందన్నా
ప్రజలు బయట తిరుగుతూ ఉన్నాం మార్కెట్లో, ఏం తీసిపడట్లేదు.
మరీ తీసి పడేస్తారు కదా.
మాకు తెలిసి ఇరవై ముప్పై వస్తాయి కావచ్చు.
రాహుల్ గాంధీ అంటాడు,
రాయబరేలీలో కూడా రాహుల్ గాంధీ ఓడిపోతారని మాకు ఇక్కడ కూడా ప్రజలు చెప్తా ఉన్నారు.
మరి సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు ఆయన ప్రధాని అవుతాడు, ప్రధాని అయితే ఆరు గ్యారంటీలు అమలు అవుతాయి అంటున్నాడు.
ఆరు గ్యారంటీలు అమలు గాలికి వదిలేసిండు, అవన్నీ బూకటపు, అమలుకు సాధ్యం కాని హామీలు అవి. ప్రజలు ఒక్కసారి అవకాశం ఇచ్చారు మొన్న. ఈ ఈ ఐదు నెలల పరిపాలనలో ప్రజలకు అర్థమైంది ఈయన చేసేది ఏం లేదు, ఈయన గుడ్డు చూపెడతా ఉన్నాడు కానీ ఈయననే పెద్ద గుడ్డు అని అర్థమైపోయింది.
కాదు, గాడిద గుట్టు ఇచ్చిండు తెలంగాణకు అంటే దాని అర్థం సున్నా అని చెప్తుండదు. Modi ఏమి ఇవ్వలేదట, మీరు ఎందుకు సపోర్ట్ చేస్తారు Modi కి?
Modi ఏమి ఇయ్యలేదని అన్నీ ఇచ్చిండు. Modi ఆయుష్మాన్ భారత్ తెచ్చిండు. గత ప్రభుత్వం KCR గారు ఆపిండు దాన్ని. KCR గారు ఆయుష్మాన్ భారత్ని తెలంగాణలో ఇంప్లిమెంట్ చేయకుండా ఆపిండు. అది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం తప్ప Modi గారు ఏం చేయలేదని ప్రతి ఒక్కటి చాలా చేసిండన్న.
ఏం చేసిండు చెప్పొచ్చు కదా. మరి ఆయన గాడిద గుడ్డు అన్నప్పుడు మీరు ఏం చెప్తలే కదా.
చెప్ ఎందుకు చెప్తలే అన్న, ప్రజలకు తెలియదా? ప్రజలకు ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు, ఆయన పాలన చూస్తూ ఉన్నారు. ఎక్కడ అవినీతి మచ్చలేని నాయకుడిగా నేడు ప్రపంచ దేశాలు భారత్ వైపు చూస్తున్నాయంటే Modi Modi. ప్రపంచ దేశాలు కూడా Modi లాంటి వ్యక్తి మళ్ళీ వస్తాడో రాడా అని ఈయనే నిలుపుకోవాలని చేస్తూ ఉన్నాయి.
పాకిస్తాన్ కంటే వెనుకబడ్డది అని చెప్తున్నాడు Modi. ఏ వల్ల
ఇలా ఆడికే ఉమ్మనాలన్న, ఇలా ఆడికే ఉమ్మనాల.
రేవంత్ రెడ్డి అన్నాడా?
ఇలా ఇప్పుడు పాకిస్తాన్ బెటర్ అని ఇలా అంటే ఇలా నాడికే ఉమ్మన్నాం,
విన్నా, మీరు విన్నారా డైలాగ్? మీరు విన్నారా?
మేము విన్నాము, ఇదే చెప్తా ఉన్నాం.
రేవంత్ రెడ్డి పాకిస్తాన్ బంగ్లాదేశ్ కంటే వెనుకబడ్డది
అక్కడనే బతుకుందాం మనం, వాళ్ళని అక్కడనే పోమని మరి.
రేవంత్ రెడ్డి. ఇంకోటి, Modi వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తాడు ఎస్సీ ఎస్టీ బీసీలై.
Modi గారు స్పష్టంగా రెండు రోజుల క్రితం మేము ఆన్లైన్లో వీడియోలో చూసినాం, నేను బ్రతికున్నంత వరకు ఈ భారత గడ్డ మీద Modi అనే పేరున్న వరకు ఎట్లాంటి రిజర్వేషన్లో కూడా తీసేయము, బరాబర్ చెప్తా ఉన్నాడు, మైనారిటీ రిజర్వేషన్ తొలగించి ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ వర్గాలకు ఆ నాలుగు శాతం రిజర్వేషన్ సమానంగా పంచుతా అని చెప్పాడు. కానీ ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఓబీసీలకు కానీ రిజర్వేషన్ తీసేసే తీయను అని చెప్తా ఉన్నాడు. తీసేసే ప్రసక్తి లేదని చెప్తా ఉన్నాడు. వీళ్ళన్నీ అబద్ధపు ప్రచారాలు. మన అమిత్ షా గారి వీడియో కూడా మఫ్లింగ్ చేసి పెట్టారు. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు, విజ్ఞతతో ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా Modi పాలనకు భారతదేశం సహకరించబోతా ఉంది. మళ్ళీ రామరాజ్యం భారతదేశంలో వస్తుంది.
అవును, కానీ ఇప్పుడు brs లేదా మరి లైన్లో?
అన్న మీరు కావాలని అడుగుతున్నారు, ఎట్లా అడుగుతున్నారు అర్థమవుతలే.
పది పదిహేను సీట్లు వస్తే కడుపులో పేగులు తెగేదాకా కొట్లాడతా అని మన నదిలోకి నడక నేర్పిన సార్ చెప్పింది కదా.
నదులకు నడక నేర్పిండు, ఇప్పుడు ఏడున్నాడో తెలుస్తలేదు.
నదులకు నడక నేర్పిండు, బ్యాంకు బొక్కలు పడ్డాయి.
మా జిల్లాలో మాత్రం మా జిల్లా వ్యాప్తంగా మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం, brs ని ప్రజలు మర్చిపోయినారు. వాళ్ళు చేసిన దుర్గతాలు ప్రజలు ప్రజలు గుర్తున్నాయి.
రండి రండి.
గత పదిహేనులో వాళ్ళు చేసిన పాపాలు ప్రజలు మర్చిపోలేరు. brs మూడో స్థానానికి పరిమితం. నోటా కంటే తక్కువ ఓట్లు brs కి వస్తాయి, నోటా కంటే తక్కువ ఓట్లు వస్తాయి.
నోటా కంటే తక్కువ ఏందన్నా కాదు, కానీ కవితను సిబిఐ కాదు bjp కస్టడీ అంటుంది, ఏం చెప్తారు మీరు?
అంటే bjp కస్టడీ కాదు, దేశంలో ఊళ్ళన్న అవినీతి చేయని వాళ్ళని ప్రభుత్వం శిక్షిస్తుంది, bjp శిక్షించదు. అందుకోసం అని చెప్పేసి bjp లో కానీ టీఆర్ఎస్లో కానీ congress లో కానీ ఎన్నో అవినీతి చేసినా ప్రభుత్వం శిక్షిస్తుంది కానీ bjp కాదు.
మరి ఇప్పుడు కవితను అరెస్ట్ చేయడం వల్ల bjp కి ఏమైనా మైనస్ అవుతుందా nizamabad లో? ఆమె మాజీ ఎంపీ,
కవితను అరె కవితను అరెస్ట్ చేయడం వల్ల bjp కి ప్లస్ అవుతుంది కానీ మైనస్ కాదు. ఎందుకంటే ఒక ఆరోపణ వచ్చింది అంటే ఎంతో కొంత అవినీతి చేసి ఉంటుంది కాబట్టి ఆరోపణ వచ్చింది, ప్రభుత్వం అరెస్ట్ చేసింది.
ఇప్పుడు మీరు కూడా bjp సపోర్ట్ చేస్తారు
నేను bjp కి సపోర్ట్ చేస్తా, ఎందుకంటే కాకపోతే నేను ఒక గత election ముందు కేసీఆర్కి ఫస్ట్ మా ఊర్లో ఓటేసిన నేనే కావచ్చు.
అవునా?
ఎందుకంటే తెలంగాణకి తెలంగాణలో మాది కోడిచెర్ల మెండోరా మండల్ మెండోరా మండల్ తెలంగాణ కారు గుర్తుకి రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ కేసీఆర్ అంటే కూడా అన్ని మీటింగ్లు అంటే రెగ్యులర్గా వాచ్ చేస్తుంటారు.
ఏ ఊరు మీది? ఏ మండలం ఏది? మండలం. కారు గుర్తు కోటేసినావు.
ఎందుకంటే అరే తెలంగాణ సాధించిండు కేసీఆర్ కాబట్టి కేసీఆర్కి సపోర్ట్ చేయాలా, కేసీఆర్కి ఓటేయాలా అనే ఆకాంక్షతోటి పల్లెటూరులో కానీ సిటీలో కానీ అందరూ ఓటేసినాం, గెలిపించినాం. కానీ అది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది వరకు అంటే అది మెల్లగా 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 గ్రాఫ్ తగ్గింది. ఎందుకంటే తెలంగాణ గురించి కేసీఆర్ అప్పుడు చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ఎందుకంటే కేసీఆర్ కూడా అదే congress పాలన లెక్క టీఆర్ఎస్ కూడా అట్లనే మెల్లగా మెల్లగా అసుంటి సిద్ధాంతాలు లేని పార్టీ లెక్క కనుమరుగైపోయింది. ఎందుకంటే యువత కానీ ప్రజల లోపల కానీ అంటే రైతులకి కొద్దిగా కేసీఆర్ చేసిండు కావచ్చు, అంటే రైతులకు కేసీఆర్ చేసిండు, కానీ ఇలా రైతులు కొద్దిగా ఈడ పైసలు సంపాదిస్తున్నారంటేనే సరిపోదు, దేశం సెక్యూరిటీ ఉండాలి. ఎందుకంటే ఒక పది బాంబులు పడ్డాయి అనుకో, ఏడ నాలుగు స్టేట్లలో ఐదు స్టేట్లలో తెల్లారి వడ్లు ఎక్స్పోర్ట్ చేసుడు ఉండదు, లేదు అంటే ఇంకొకటి ఇంకొకటి ఎక్స్పోర్ట్ చేసుడు ఉండదు, మొత్తం కూడా నాశనం అయిపోతుంది. ఆ దేశం సెక్యూరిటీ ఉంటే మొత్తం ఏది కూడా అభివృద్ధి చెందాలన్నా కానీ దేశం బాగుండాలి. దాంట్లో కేసీఆర్ ఏదైతే దేశద్రోహులకే వంత పాడుతుండు, అందుకని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆయన సైడ్ లేకుండా పోయింది.
దేశద్రోహులు ఎవరు?
దేశద్రోహులు ఇంకోలుగా congress పార్టీ. ఎందుకంటే చెప్పన్నా, అటు చైనా ఇటు పాకిస్తాన్, ఏ దేశం వాళ్ళు ఏమి ఇచ్చినా కానీ వాళ్ళు దానికి సపోర్ట్ చేస్తారు తప్ప భారతదేశానికి మాత్రం సపోర్ట్ చేయరు.
అవును, అప్పుడు అన్నాడు కదా, దంచుతున్నారు చైనా వాళ్ళు మనోళ్ళను భారతదేశాన్ని, నన్ను పిఎం చేయండి అని అన్నాడు కదా.
ఏడా ఇప్పటిదాకా కూడా ఎన్నో ఎన్నో దగ్గరలో కూడా మన సైనికులు చనిపోయారు అనుకో, ఆ సైనికుల ఫోటో కానీ ఆ సైనికుని ఆఖరికి తలని కూడా తీసుకొచ్చేటోళ్ళు లేరు. కానీ ఒక్క అభినందన ఏదైతున్నదో పాకిస్తాన్లోకి ఇట్లా అడుగుపెట్టిండు, దగ్గర దగ్గర ఒక అత్యాధునిక మిసైల్ ఏవైతున్నాయో అటు సైడ్ చూపెట్టుర్రు. ఖాళీ నరేంద్ర Modi కి ఫోన్ చేసిర్రు, మరి ఏం చేయాలా ఏం చేయొద్దు అని. ఖాళీ నా ఫోన్ లేపలేడు. ఫోన్ లేపకపోతే ఏంటంటే అద్దురా ఆయన ఆయనకి అలా భారతదేశంకి పంపిరు, లేదు అంటే మన పాకిస్తాన్ ఉండదు అనేటువంటి హెచ్చరిక చెప్పలేడు. ఖాళీ మౌనంగా ఫోన్ లేపలేడు అంతే. అందుకనే భారతదేశంగా అభినందన వచ్చేసిండు. ఎందుకని చెప్పన్నా, అమెరికా వాళ్ళు కానీ పాకిస్తాన్ వాళ్ళు కానీ నరేంద్ర Modi పెట్టుకోకుర్రి, ఎందుకంటే దేశం లేకుండా పోతుంది. మీరు ఇప్పటిదాకా కాశ్మీర్ కావాలని అనుకున్నారు కావచ్చు, కానీ అసలు మీ దేశం లేకుండా పోతుంది అని అమెరికా వాళ్ళు చైనా వాళ్ళు చెప్పారు. అందుకని చెప్పేసి సీరియస్గా ఒక్క మనిషి కోసం దగ్గర దగ్గర దేశ ఒకటే ఒక మనిషి కోసం దేశం మొత్తం సైన్యం, దేశం మొత్తం మిసైల్స్ అన్నీ కూడా ఎక్కువ పెట్టిండు. అందుకనే భయం పట్టేసి మన అభినందన ఏదైతున్నదో ఇండియాకు పంపించడం జరుగుతుంది. అంటే దేశం ఇంత దేశం ఒక్క సైనికుడి గురించి ఇంత ఆలోచిస్తారంటే మరి దేశం ఉన్న ప్రజలందరి గురించి నరేంద్ర modi ఎంత ఆలోచించవచ్చు. అందుకనే మనం అందరం కూడా, నేను ఇంతకుముందు congress కు సపోర్ట్ చేసిన కావచ్చు, టీఆర్ఎస్కు సపోర్ట్ చేసిన కావచ్చు, కానీ ఇవాళ నెక్స్ట్ తరం అంటే మన పిల్లలు, వాళ్ళ పిల్లలు అగర్సే అమెరికాలనో పాకిస్తాన్లనో అమెరికాలనో లేదంటే చైనాలనో లేదా రష్యాలనో జర్మనీలనో జాబ్ చేయడానికి అందరం ఆలోచిస్తున్నాం. కానీ ఒక ఇరవై ఏళ్ళ తర్వాత మన పిల్లగాడు భారతదేశంలో జాబ్ చేయాలా, ఈయన్నే డబ్బులు సంపాదించాలనేటువంటి ఆలోచన అగర్సే మనందరికీ కావాలంటే bjp కోటేయాలా, నరేంద్ర Modi కి కోటేయాలా. ఇలా నరేంద్ర modi ఉంటాడు కావచ్చు, కానీ లేకపోయినా కానీ ఈ bjp పార్టీలో సిద్ధాంత సిద్ధాంతాలు ఉన్న పార్టీ కాబట్టి ఇలా దేశంని ఈ పార్టీ అభివృద్ధి చేస్తూనే పోతుంది. ఎందుకంటే అందులో వచ్చిన వాళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్లో ఒక రెండు లక్షలు నాలుగు లక్షలు ఉంటాయి. ఏది సీఎం చేసిన వాళ్ళకు, ప్రధానమంత్రి చేసిన వాళ్ళకి. అగర్సే వేరే పార్టీల అధికారం వచ్చిందనుకో, అధికారం ఉన్నదనుకో, సీదా ఇరవై ఐదు వేల కోట్లు, ముప్పై ఐదు వేల కోట్లు, నలభై వేల కోట్లు వస్తాయి. అంటే ఇసుంటి ప్రజల ఇసుంటి నాయకులకి మనం ఓట్లు వేసేది లేదు. ఎందుకంటే చెప్పన్నా, మనం ఇప్పుడు ముప్పై వేల కోట్లు సంపాదించిన ఆయన మనం ఏం చేయలేం కావచ్చు, కానీ ఓటు అనే ఆయుధంతో మాత్రం ఆయన దించేయచ్చు. అందుకనే నేను చెప్పేది ఏంటి అంటే ప్రజలందరూ కూడా మనతోటి ఏం కాదు, మనం ఏం చేయం కావచ్చు, కానీ ఓటుతోటి మంచి నాయకుని నిర్మాణం చేస్తే రేపు భావితరాలు భవిష్యత్ తరాలు కంపల్సరీ ఈ భారతదేశం డెవలప్ అవుతుంది. ఇప్పుడు అయినాం, ఇంకా అవుతాం. భారతదేశంకు అమెరికా వాళ్ళు వచ్చి జాబ్ చేసేటట్లు తయారు కావాలంటే ఏంది అంటే ఒకటే ఒకటి bjp పార్టీ కోటేయాలా. bjp పార్టీలో ఉన్న ఆయన ఎసుంటి క్యాండిడేట్ అన్నా కానీ వేస్తే మీద ఉన్న వాళ్ళు మంచిగానే ఉన్నారు, వాళ్ళు మనకు అభివృద్ధి చేస్తారు. రాను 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 ఈ అవినీతి అగర్సే పోవాలంటే ఒకటే ఒక పార్టీతోటి అవుతుంది, bjp తోటి మాత్రమే అవుతుంది.
బా, గల్ఫ్ కంట్రీలో మీ ఫ్రెండ్స్ ఉన్నారా?
మస్తు మస్తున్నారు, గల్ఫ్లో ఉన్నారు, ఆ మాట్లాడతారు.
ఏ మాట్లాడుతుంటారా? వాళ్ళు ఏమంటున్నారు?
వాస్తవంగా ఏంటి అంటే ఇక వాళ్ళు ఏమంటారంటే ఇప్పటిదాకా మేము బొట్టు పెట్టుకుంటేటోళ్ళం కాదు, ఇలా బొట్టు పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ప్రపంచం కూడా ప్రపంచం కూడా ఆలోచిస్తుంది. ఎందుకంటే ఖాళీ ధర్మము, మతము, జిహాద్ ఇవన్నీ కూడా కాదు, అందరు అభివృద్ధి చెందాలా, అన్ని మతాలు బాగుండాలా అనేటి ఆలోచించేది ఏదైతున్నదో ఒకటే ఒకటి మన వైదిక ధర్మం, మన సనాతన ధర్మం. ఎందుకంటే ఈ ఈ సంస్కృతి మాత్రమే అందరు బాగుండాలని చెప్తుంది. ఇప్పుడు క్రిస్టియన్లు ఆలోచించారు అనుకో, వాళ్ళ ధర్మమే ముందడుకోవాలని ఆలోచిస్తారు. కానీ ముస్లింలు ఆలోచించారు అనుకో, మొత్తం అల్లా రాజ్యం స్థాపన కావాలని చెప్పేసి అంటది. కానీ వైదిక ధర్మం నువ్వు ఒక గుడ్ క్రిస్టియన్ కావాలంటది. వైదిక ధర్మం ఏదైతున్నదో ఒక గుడ్ క్రిస్టియన్గా ఉండు అని చెప్పేసి చెప్తుంది, ఒక గుడ్ ముస్లింగా ఉండు అని చెప్పేసి చెప్తుంది, మన ధర్మంలోకి రమ్మని చెప్పేసి చెప్తుంది. కానీ వాళ్ళందరూ వాళ్ళ ధర్మంని ఇక్కడ స్థాపించాలని చూస్తారు. స్థాపించేసి మనల్ని అదేంది అది తోపుడు పండిచ్చేసి అరటి పండ్లు ప్లస్ ఇంకా ఏంటిది కాయగూరలు అమ్మిపించే పరిస్థితి తీసుకొస్తారు. మన ధర్మం ఏందో అందరినీ గొప్పగా తయారు చేయాలని చెప్పేసి చూస్తుంది.
మీరు రెండు వేల పద్నాలుగులో KCRకి అట్రాక్షన్ అయిన వ్యక్తి, ఈ పది సంవత్సరాలు ఏంది ట్రాన్స్ఫర్మేషన్?
అవు అంటే నేను అంటే bjp ఇంకా bjp అంటే అంటే మనం ఇందు లోపల సిద్ధాంతాలు ఉన్నాయి.
మీకు జ్ఞానోదయం ఎప్పుడైంది? మరి రెండు వేల పద్నాలుగులో కూడా bjp ఉంది కదా.
మన తెలంగాణలో అప్పుడు అంత బాగాలేదు, అంటే అంత పరిస్థితి లేకుండా వచ్చేటట్లు. అప్పుడున్న congress కన్నా కొద్దిగా మెరుగైన పార్టీ ఏంటంటే టీఆర్ఎస్. అందుకనే చంద్రశేఖరరావు కూడా చెప్పిర్రు, ఆయన చెప్పింది కాబట్టి అట్రాక్ట్ అయినా, చేయలేరు కాబట్టి ఇటు.
మరి ఇప్పుడు వేయచ్చుగా రెండు వేల ఇరవై నాలుగులో, అప్పుడు వేసినోడు ఇప్పుడు ఎందుకు ఎట్లా? ఇప్పుడు ఏమ
ఇప్పుడు ఆల్రెడీ అంటే అప్పటిదాకా కూడా మస్తు మంది మంచి పార్టీ మంచి ఆలోచనలు ఉన్న దానికోసం ఆలోచన చేసిర్రు. అందులో మంచి పార్టీ అంటే ఏంటంటే టీఆర్ఎస్. అప్పుడు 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 అదే ఉండే కాబట్టి అది చేసినాం. ఇప్పుడు ఆల్టర్నేట్గా bjp వచ్చింది కాబట్టి మస్తు మంది మేధావులు కానీ, మస్తు మంది ఆలోచన పరులు కానీ, వ్యవసాయదారులు కానీ అందరూ కూడా ఒకటి bjp సైడ్ ఇప్పుడు ఉండాలి ఇక. ఇప్పుడు ఇట్లా గరిసెలు ఏమనుకో మళ్ళీ అల్లా రాజ్య స్థాపన, ఇంకొక స్థాపన, ఇంకొక స్థాపన, ఆ స్థాపన లోపల అసలు స్థాపన వెళ్ళిపోతుందని చెప్పేసి ఆలోచన నడుస్తుంది. మస్తు మంది కూడా మారారు. నేను కూడా అట్లానే ఇప్పటి వరకు కూడా అంటే ఊళ్ళు మంచిగా ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే, bjp వాళ్ళకన్నా ఆల్టర్నేటివ్గా బెటర్ ఉన్నది కాబట్టి సపోర్ట్ చేస్తున్నా.
మీరేం పని చేస్తుంటారు?
నేను బిజినెస్ చేస్తా.
ఏం బిజినెస్?
నేను హార్వెస్టర్ సేలు, జేసీబీలు అమ్ముతా.
ఏం పేరు మీ పేరు?
నా పేరు మైపాల్ రెడ్డి.
మైపాల్ రెడ్డి. అయితే ఇప్పుడు nizamabad కి ఎంపీ జెన్యున్గా బెస్ట్ క్యాండిడేట్ ఎవరో చెప్పాలి అంటే, సరే ఎంపీ ప్రధాని గురించి చెప్పారు, నిజామాబాద్ ఎంపీ జీవన్ రెడ్డి, బాజిరెడ్డి, are Dharmapuri Arvind.
Arvind Arvind
ఎందుకు వాళ్ళు ఇద్దరు మంచివారు కదా?
అంటే వాళ్ళు వాళ్ళు మంచోళ్ళే, వాళ్ళకన్నా మంచోడు, వాళ్ళు కూడా మంచోళ్ళే.
అంతేనా?
అంటే వీళ్ళు వాళ్ళు కూడా చెడ్డోళ్ళు అని చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే చెప్పన్నా, కాలం లోపల నరేంద్ర modi చెప్తాడు, ఆయన కూడా ఒక ఇంటర్వ్యూలో ఇదే చెప్తాడు, వాళ్ళ పరిస్థితి లోపల వాళ్ళ ఆడదాకా చేసిర్రు, వాళ్ళు కూడా మంచిగా చేస్తుండే కావచ్చు, వాళ్ళ పైన వాళ్ళు వాళ్ళ పైన వాళ్ళ ఒత్తిళ్ళతోటి ఆడదాకా పోయిర్రు. కానీ ఈయన పైన ఉన్న వ్యక్తి వాళ్ళు షేర్ నరేంద్ర modi, ఆయన తప్పు చేయనియాడు, ఆయన తప్పు చేయడు, అందుకని చెప్పేసి అరవింద్కే ఇస్తాను.
Right, thank you thank you
Right, thank you sir.
ఇదండి nizamabad లో మరి యువకులు అయితే మరి వన్ సైడ్ అనిపిస్తుంది. చూస్తూనే ఉండండి PMR TV. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్.